దేవునికి స్తోత్ర, హల్లెలూయా. చెప్పండి, ఏమంటుంది ఇప్పుడు? ఏమన్నాడు యేసు ప్రభు వారు? ఏడవద్దు. చాలా చాలా కుటుంబాల్లో చూడండి, ఇటువంటి మరణం సంభవిస్తూ ఉంటుంది, సహజమే భూమి మీద. మనం కూడా కొన్ని గృహాలకు వెళ్ళేటప్పటికి అమ్మాయి ఆడవకుండమ్మా, అమ్మాయి ఆడవకుండమ్మా అంటే ఆపేస్తారా? వారు ఆపలేరు. మనం వెళ్తాం, మనం ధైర్యం చెప్పటానికి దేని బిడ్డలు ఇష్టపడి అమ్మాయి ఆడవద్దమ్మా, సహజమే కదమ్మా, అన్ని స్థలాల్లో జరిగేదే కదమ్మా అని ఎన్నో మాట్లాడతాం. కానీ ఆమె గుండె గాయమైపోయింది కనుక, ఆమె గుండె చెదిరిపోయింది కనుక మనం ఎన్నో మాటలు చెప్పినా ఆమెకి ఏం రాదు. దేని బిడ్డ ఆ గుండెకి స్వస్థత రాదు, బలము రాదు. నిజం, ఎన్నో జీవితాలు ఇటువంటివి ఎదురవుతూనే ఉంటాయి. చాలామంది భయంకరంగా దుఃఖిస్తూనే ఉంటారు. దేవుని బిడ్డలారా భయంకరంగా దుఃఖిస్తూనే ఉంటారు. ఏంటయ్యా ఈ పరిస్థితి, ఏంటయ్యా? ప్రభు చెప్తున్నాడు, దుఃఖిస్తున్న వారితో దేవుడు చెప్తున్న మాట ఏంటంటే ఏడవద్దు. అందరూ చెప్పండి, ఏం చేయవద్దు? ఏడవద్దు. దేవుని బిడ్డ ఏడవద్దు. అద్భుతమైన మాట. ఈ లోకంలో నువ్వు ఏడితే యేసు ప్రభు వారు, నువ్వు ఆరాధించే దేవుడు నువ్వు ఏడుతుంటే చూసి ఊరుకోలేడు. ఆయన చూసి ఊరుకోలేడు. నీ పరిస్థితిని బట్టి నువ్వు ఏడుతున్నావేమో, నీ దేవుడు సమయాన్ని బట్టి కార్యం చేయటానికి ఇష్టపడుతున్నాడు. దేవునికి స్తోత్ర. అంటాడు చూడండి, కనికరపడ్డాడు. రెండోది ఏం చేశాడంటే ఏడవద్దని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి పాడిని ముట్టగా మోసున్న వారు నిలిసిరి. ఆయన చిన్నవాడా అమ్మ, చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నానగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుని మాట్లాడసాగెను. ఆయన అతన్ని అతని తల్లికి అప్పగించెను. దేవునికి మహిమ కలుగును గాక. చెప్పండి, ఎక్కడికి వచ్చాడు ఇప్పుడు? పాడి దగ్గరికి వచ్చాడు. పాడును ముట్టాడు. ఎప్పుడైతే పాడును ముట్టాడో చనిపోయిన వాళ్ళనికి ఏమొచ్చింది? జీవం వచ్చింది. మరణించిన వాళ్ళనికి ఏమొచ్చింది? ఏదైతే కోల్పోయాడో ఆ చిన్న అమ్మ ఆ కుమారుల నుండి ఏదైతే బయటికి వెళ్ళిపోయిందో మరలా తిరిగి వచ్చింది. అది దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూడండి, పాడును ముట్టగానే తిరిగి వచ్చింది. మనం అనుకుంటాం పోయింది ఇంకెలా వస్తుంది అని. మనం అనుకుంటాం పోయింది ఇంకెలా వస్తుంది.
నేను అంటాను, నీ దేవుడు నువ్వు హృదయపూర్వకంగా ఆరాధిస్తుంటే, నువ్వు నిజంగా దేవుని అందు విశ్వాసం ఉంచితే, నువ్వు నిజంగా దేవుడి మీద ఆధారపడితే పోయింది కూడా తిరిగి ఇవ్వగల శక్తిమంతుడే యేసయ్య. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పోయింది కూడా తిరిగి రప్పించగల శక్తి ఉంది ఆయనలో. నువ్వేదైతే కోల్పోయావో, దేవుని సంగమా, నువ్వేదైతే కోల్పోయావో అది తిరిగి తెచ్చే శక్తి నిన్ను నువ్వు ఆరాధించని దేవుడికి ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అందుకనే మనం అనుకుంటాం ఇంకా పోయింది పోయింది పోయింది, అయిపోయింది, ఇంకా అయిపోయింది అయిపోయింది, ఇంకా జీవితం అయిపోయింది, నా బ్రతుకు అయిపోయింది, ఇంకా వ్యాపారం అయిపోయింది, నా కుటుంబ స్థితులు అయిపోయాయి, నా పిల్లల పరిస్థితి అయిపోయింది, ఇంకా అయిపోయింది అయిపోయింది అని నువ్వు అనుకుంటావు. కానీ నీ దేవుడు ఏమంటాడో తెలుసా? ఏమైపోలేదు, నేనున్నాను అంటాడు ఆయన. దేవునికి మహిమ కలుగును గాక. చెప్పండి, నేనున్నాను, ఏమైపోలేదు. చెప్తారా? నేనున్నాను, ఏమైపోలేదు. చెప్తారా? మీ పక్కన ఉన్నవారితో చెప్పండి, ఏమైపోలేదు, యేసయ్య ఉన్నాడని చెప్పండి. మీ కుడి చేత్తో చెప్పండి, నవ్వుతా చెప్పండి, ఏమైపోలేదు, నీ దేవుడు ఉన్నాడని చెప్పండి. దేవునికి స్తోత్ర. మెలకువగా ఉన్నవారు అందరూ చెప్పండి, చెప్పండి, ఏమైపోలేదు, ఏమైపోలేదు, నీ దేవుడు ఉన్నాడు. ఆమె అనుకుంది, ఆ స్త్రీ అనుకుంది, అయిపోయింది అంటే అయిపోయింది. ఏమనుకున్నాడు? అయిపోయింది, భర్త చనిపోయాడు, కుమారుడు చనిపోయాడు, నా బ్రతుకు అయిపోయింది, నా కుటుంబం అయిపోయింది, ఇంకా లేదు అనుకుంటే మరలా ఏదైతే కోల్పోయింది ఆమె అదే తిరిగి తెచ్చి ఆమె చేతిలో పెట్టిన గొప్ప ఘనత యేసయ్యదో. తప్పట్లు కొట్టి హృదయపూర్వకంగా ఘనపరచండి. నువ్వేదైతే అనుకుంటున్నావో అది తెచ్చి నీ చేతిలో ఇవ్వబోతున్నాడు యేసయ్య. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆయన ఇచ్చే దేవుడు. చెప్పండి, ఆయన ఇచ్చే దేవుడు. నువ్వు అనుకుంటున్నావు అయిపోయిందని, ఏమవ్వదు, నా దేవుడు ఇలా పట్టు లేవనెత్తే దేవుడు. పేతురు గారు మునిగిపోయే సమయంలో లోతుకి వెళ్ళిపోయాడు. ఇంకా ఎక్కడికి వెళ్ళిపోయాడు? మునిగిపోయే పరిస్థితి, పీక్ మునిగిపోతుంది, అలా తలకాయ మునిగిపోయే పరిస్థితి. అయిపోయిందంటే అయిపోయింది అనుకుంటున్నాడు. అలా పట్టుకున్నాడు చెయ్య. చెప్పండి, అలా పట్టుకున్నాడు చెయ్య, అలా పట్టుకుని అంతే లేవనెత్తాడు. ఈరోజు నువ్వు అనుకుంటున్నావేమో, నేను ఎన్ని ప్రార్థనలు చేస్తున్నా దేని బిడ్డలారా, నేను ఎన్ని ఉపవాసాలు ఉన్నా, నేను దేవుడి సన్నిధిలో ఎంత ఏం చేస్తున్నా, ఇంకా నాకు ప్రతిఫలం ఏమీ లేదు, అంత అయిపోయిందని నువ్వు అనుకుంటలేమో. నీ దేవుడు రాబోతున్నాడు, నీ దేవుడు నీ పక్షాన కార్యం చేయబోతున్నాడు. నువ్వు నమ్ము, ఎదురు చూడు, నీ నిరీక్షణ బట్టి నీకు ప్రతిఫలం రాబోతుంది. ఆమేన్, హల్లెలూయా. ఏమవదు, ఆయన ఉన్నాడు. చెప్పండి, ఎవరున్నారు? నా దేవుడు నా పక్షాన ఉన్నాడని చెప్పండి గట్టిగా.
హృదయపూర్వకంగా చెప్పండి, నా దేవుడు నా పక్షాన ఉన్నాడు. ఏ సమస్య నన్ను ఏమి చేయలేదు. చెప్పండి, ఏ సమస్య నన్ను ఏమి చేయలేదు. ఆమేన్, హల్లెలూయా. దేవుడే ఉండగా ఏ సమస్య ఏమి చేయలేదు. గొలియాతు గొప్పోడో దావీదు గొప్పోడా అంటే చెప్పండి దేవుని బిడ్డలారా, బలములోను ఎత్తులోను శారీరకంగా గొలియాతే గొప్పోడు. అయితే ఆత్మీయంగా ఎవరు గొప్పోడు అంటే దావీదే. పొట్టోడైనా కానీ చాలా గట్టోడే. స్తోత్రం చెప్పలేదే. పొట్టోడైనా కానీ చాలా గట్టోడే. దేవుని సంగమా, ఒక సత్యాన్ని మీరు గుర్తెరగండి. దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజలు సౌలుతో పాటు ఉన్న సైనికులు అనుకున్నారు, ఇంకా మన రాజ్యం అయిపోయిందంటే అయిపోయింది, గొలియాతు అట్టుకుపోతాడు, మన రాజును ఓడించేస్తాడు, మన రాజ్యం లేదు అనుకున్నారు. ఎవరు వచ్చారు ఆ సమయంలో? దేవుడు దావీదును అలా పంపించాడు. చెప్పండి, ఎవరిని పంపించాడు? దేవుడు దావీదును పంపించాడు. అంతే, చిన్న రాడు చేత ఎంతట గొలియాతునైనా పడగొట్టేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మా జీవితం కూడా అయిపోయిందంటే అయిపోయిందన్నారు. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా అదే అన్నారు. ఏమంటే తింటాకు లేదురా వాళ్ళకి, కట్టుకుంటాకు లేదురా, సరే నీళ్ళు లేదురా, ఇంకా అయిపోయారురా వాళ్ళు, పరిస్థితి అంతా తారుమారు అయిపోయిందిరా అని మా బంధువులు అనుకున్నారు, మా గ్రామస్తులు అనుకున్నారు, అందరూ అనుకున్నారు. ఇంకా ఆ జీవితం ఆ కుటుంబం లేదంటే లేదని. చివరి క్షణంలో నా కుమారుడు లేచి ప్రార్థన చేయని ఒక్క పిలుపు చేతనే, ఒక్క పిలుపు చేత స్థితిగతులు మార్చాడు మా తప్పట్లు కొట్టు కనపరచు దేవుణ్ణి. దేవునికి మహిమ కలుగునుగాక. నువ్వు అనుకుంటున్నావేమో నా బ్రతుకు అయిపోయిందని, ఏమి లేదు. నీ చెయ్య, నీ హృదయం నీ దేవుడికి ఇచ్చి చూడు, నిన్ను నీ దేవుడు లేవనెత్తబోతున్నాడు. హల్లెలూయా. ఏమైపోలేదు చెప్పండి, ఏమైపోలేదు. నువ్వు అనుకుంటలేమో అల్ప విశ్వాసం చేత కానీ, అపనమ్మకం చేత కానీ, లేకపోతే ఎదురు చూసి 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 దేవుని బిడ్డలారా నిరీక్షించి నిరీక్షించి నువ్వు అనుకుంటున్నావేమో, ఇంతకాలం చూశాను కదా, ఇంతకాలం చేశాను కదా, ఇన్ని చేశాను కదా, ఫలితం రాలేదు కదా, ఇప్పుడు మాత్రం వస్తుందా అనుకుంటున్నావేమో. నీ దేవుడు తేగలడు. స్తోత్రం చెప్పలేదు. నమ్మతేనే చెప్పండి, నీ దేవుడు నీకు ఇస్తాడంటే. ఆయన పేరుంది ఇచ్చే దేవుడు. చెప్పండి, ఆయనకి ఏ పేరు ఉంది చెప్పండి? ఇచ్చే దేవుడు. ఎవరికి ఇస్తాడు? తండ్రి తన పిల్లలకి ఇచ్చినట్లు నీ దేవుడైనా అమ్మా, నీ దేవుడైనా తండ్రి నీకు నాకు ఇవ్వబోతున్నాడు. ఆయన ఇవ్వకుండా ఎక్కడొచ్చిందండి ఇదంతాని? ఈ భూమి అంతా ఎవరిదండి? ఈ ఆకాశం అంతా ఎవరిదండి? సర్వ సమస్తం ఎవరిదండి? ఆయన ఇస్తేనే మనకు వచ్చింది. అయితే నేను అంటాను, ఏ పోతున్నాడు నీకు, నీ జీవితం అవ్వలేదమ్మా, ఇదే ముగింపు అనుకోకు.
ఇదే ముగింపు అనుకోకు, ముగింపులోనే ప్రారంభాన్ని చేస్తాడు నీ దేవుడు. ఏంటి? ముగింపు అనుకున్న సమయంలోనే ప్రారంభిస్తాడు నీ జీవితాన్ని, అద్భుతమైన జీవితాన్ని నీకు ఇస్తాడు ఆయన. పేతురు గారు అనుకున్నారు, అమ్మా అప్పటికి పేతురు గారు అవ్వలేదు, ఆయన సీమోనే ఆయన పేరు. ఆయన పేరు అప్పటికి సీమోనే ఆయన పేరు. అప్పటికి ఏం జరిగిందో తెలుసా దేవుని బిడ్డలారా? రాత్రంతా కష్టపడి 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 ప్రయాసపడి నిరాశతో దేవుని బిడ్డలారా ఒడ్డుకొచ్చి వలలో బాగు చేసుకుంటున్న సమయంలో జరిగిన సంఘటన ఏంటో చెప్పనా? ఇంకేం లేదు ఈరోజు ఫలితం, రాత్రి అంతా కష్టపడ్డాను, అయ్యో ఈరోజు కుటుంబంలో ఏమి ఉండదే, బిడ్డలు ఆకలితో ఉంటారే, అయ్యో ఏం పట్టుకెళ్తలేదే అని నిరాశతో ఉంటే ఎవరొచ్చారు చెప్పండి? యేసయ్య వచ్చాడు. అందరూ చెప్పండి, ఎవరొచ్చారు? నిజంగా అంటాను కదా, పేతురు కోసమే యేసయ్య వచ్చాడు. అంటే సీమోను, అప్పటికి సీమోను కోసమే యేసయ్య వచ్చాడు. మీరు చెప్పగలరా యేసయ్య నా కోసమే వచ్చాడని? చెప్పగలరా? యేసయ్య నా కోసమే వచ్చారని చెప్పగలరా? ఆమేన్, హల్లెలూయా. యేసయ్య మన కోసమే వచ్చాడు. ఎప్పుడైతే సీమోను దగ్గరకు వచ్చాడు, సీమోను దగ్గరకు వచ్చి అంటాడు, నేను నీ పడవలో అడిగట్నా, ఎక్కనంటే ఎక్కే అన్నాడు. ఎక్కేశాడు. చెప్పండి దేవుని బిడ్డలారా, ఏమీ లేదు, అయిపోయింది, ఇంకా నిరాశతో ఉన్నప్పుడు సీమోన్ ఏం చేశాడంటే పడవ లోతుకు నడిపించాడు. ఒక మాట అన్నాడు, సీమోను నా మాట ఇక్కడ వాళ్ళయ్య అన్నాడు. అంతే. లేదు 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 అని నిరాశ చెందుతున్న ఆయన జీవితంలో 153 చేపలు కనిపించాయి. దేవునికి మహిమ కలుగును గాక. ఎన్ని చేపలమ్మా? గట్టిగా చెప్పండి. 153 చేపలు కనిపించాయి. నువ్వు కూడా అనుకోవట్లేమో, ఇంకా ఆశీర్వాదం అంతా అయిపోయింది, దేవుని అంతా అయిపోయింది, ఇంకా అల్లోకులం అయిపోయింది నా కుటుంబం, ముక్క ముక్కలు అయిపోయింది నా కుటుంబం, ఇంకా అతకబడదు కట్టబడదు అనుకుంటున్నావేమో. నీ దేవుడు నీ కుటుంబాన్ని కట్టడానికి ఇష్టపడుతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. నీ దేవుడు నీ పక్షాన కార్యం చేయటానికి ప్రయత్నాలు చేస్తుండగా నువ్వు అవకాశం ఇచ్చి చూడు, తప్పక సహాయం చేయబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. దుఃఖిస్తున్నావు కదా నా జీవితం అయిపోయిందని, కన్నీరు కారుతున్నావు కదా, దిగులు చెందుతున్నావు కదా, బెంగెట్టుకుంటున్నావు కదా, దేవుని బిడ్డలారా అల్లాడిపోతున్నావు కదా, ఏమైపోలేదు నీ జీవితం. నిరీక్షణతో ఎదురు చూడు, నిరీక్షణ వదిలి విడిచిపెట్టొద్దు. ఆమె అనుకున్నది ఇంకా నా కుటుంబం చరిత్ర అయిపోయింది, నా భర్త పోయాడు, కుమారుడు పోయాడు, నాకున్న ఆధారం అంతా పోయింది, ఇంకా అయిపోయిందంటే అయిపోయింది. చెప్తారా అయిపోయిందంటే? మీరు కూడా అనుకుంటున్నారు కొన్ని సమయంలో, అనుకుంటున్నారు కొన్ని సమయంలో.
అనుకోవద్దు. నా కుటుంబాన్ని ఉద్ధరించేవాడు, నన్ను ఉద్ధరించేవాడు, నన్ను సరిచేసేవాడు, నా కుటుంబాన్ని కట్టేవాడు ఒకడున్నాడు, ఆయన యేసుక్రీస్తు ప్రభువారని సత్యాన్ని గుర్తెరిగి విశ్వాసంతో ఎదురు చూడు. గట్టిగా చెప్పండి, ఏం చేయాలి? విశ్వాసంతో ఎదురు చూడు. ఉన్న వాటిని లేనట్టుగా, లేని వాటిని ఉన్నట్టుగా చేయగల సర్వశక్తిమంతుడు యేసయ్యా. ఆమేన్, హల్లెలూయా. కొన్ని సమయంలో చూడండి, అయ్యా నేను ఊహించలేదు అది జరుగుతుందని, కానీ జరిగింది అంటారు. నిజమే, నిజమే, నీ దేవుడు చేయగలడు. ఇంకా సారమ్మ అనుకున్నది నాకు 90 సంవత్సరాలు వచ్చేసింది వయసు. ఏమొచ్చేసింది? నాకు 90 సంవత్సరాల వయసు వచ్చేసింది, ఇంకెక్కడ పిల్లలు అనుకున్నది. చెప్పండి చెప్పండి, ఇంకెక్కడ పిల్లలు అనుకున్నది. కానీ దేవుడు ఏమన్నాడు చెప్పండి? వచ్చే సంవత్సరానికి చక్కటి కుమారుడు నీ వల్ల ఉంటాడు అన్నాడు. ఏమైపోతుంది అనుకున్నది ఈమె? వయసు అయిపోతుంది అనుకున్నది. అది చెప్పండి, ఏమైపోతుంది? 90 సంవత్సరాలంటే అయిపోయినట్టే లెక్క, అయిపోతుంది అనుకున్నది. కానీ పిల్లలకనే వయసు కాదు అది, ఇంకా పిల్లలు పట్టరు. దేని బిడ్డలారా, శరీరం కూడా సహకరించదు. అయితే అయిపోతుంది అయిపోతుంది అన్నప్పుడే చెప్పండి, చక్కటి ఇస్సాకు పుట్టాడు. గట్టిగా చెప్పండి ఆమేనని. ఇస్సాకు అనే పేరుకి అర్థం ఏంటో తెలుసా? నవ్వు. ఏంటంట? అబ్బా, వృద్ధాపమందు నవ్విందండి శారమ్మ. అయిపోతుంది అయిపోయింది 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 అని ఏడ్చిన ఆమె ఇస్సాకు పుట్టగా ఎంత నవ్వు నవ్విందో శారమ్మ. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు కూడా నా జీవితం అయిపోతుంది అయిపోతుంది అంటలే కదా, నీ జీవితంలో నీ హృదయం నిండా నవ్వు దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్, హల్లెలూయా. తప్పనిసరిగా నీ దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు పరిపూర్ణమైన సంతోషాన్ని. ఏ నోరుతో నువ్వు దేవుని బిడ్డలారా బాధపడుతున్నావో అదే నోటుతో సాక్ష్యం చెప్పబోతున్నావు. హల్లెలూయా. ఏ నోరుతో నువ్వు బాధపడ్డావు? ఇరుగు పొరుగు వారి దగ్గర, దేవుడి దగ్గర ఏ నోరుతో ప్రభా ఏంటి ప్రభా నా బ్రతికని ఏడ్చావో, అదే బాధతో కార్చే కన్నీటిని సంతోష బాష్పాలుగా మార్చబోతున్నాడు. హల్లెలూయా. మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా. వచ్చిన వారు పాడదామా? మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా.
సుడిగుండాలైనా ఎదలైనా యాది బాధలైనా మరుగై ఉండలేదు నీకు యేసయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా. మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా. నీ కష్టం నీ దేవుడికి తెలుసమ్మా. నీ కష్టం దేవుడికి తెలుసు. నీ బాధ అంతా దేవుడికి తెలుసు. దేవుడికి మరుగైంది ఏది లేదు. నీవే విషయంలో కృంగిపోతున్నావో దేవుడికి తెలుసు. నీవే విషయంలో అల్లాడిపోతున్నావో దేవుడికి తెలుసు. నీవే విషయంలో కృంగిపోయి కుసించిపోతున్నావో దేవుడికి తెలుసు. దేవుడికి మరుగైంది ఏది లేదు. దేవుడికి మరుగైంది ఏది లేదు. ఆయన చెప్పండి, ఆ యదవరాలు పిలిచిందా? ఆ యదవరాలు పిలవలేదు. కానీ ఆమె ఏడుపు దేవునికి వినిపించింది. చెప్పండి, ఎవరి ఏడుపు? ఆమె ఏడుపు దేవుని బిడ్డలారా దేవుడికి యేసయ్యకి వినిపించింది. అందుకనే ఆయన పిలవకుండానే ఆయన అక్కడ రావటానికి కారణం ఏంటో తెలుసా? ఆయనకి ఏది మరుగై ఉండలేదు కనుక. ఆమె ఏడుతుంది, ఆమెను ధైర్యపరచాలి, ఆమె జీవితంలో కార్యం చేయాలి, నేనున్నానని రుజువుపరచాలని ఒక్క కారణం చేతనే ఆయన యేసు ప్రభు వారు అక్కడికి వచ్చారు. మీరు బైబిల్ చదవండి, అక్కడ చదవండి, ఎవరూ పిలవలేదు. చచ్చిపోయారు. చెప్పండమ్మా, చచ్చిపోయాడు. చచ్చిపోయిన ఆ కుమారుని పాడు కట్టుకున్నాడు. పాడు కట్టుకుని చక్కగా మోసుకుపోతుంటే గవిని దగ్గరికి వచ్చాడని రాయబడ్డది. ఎక్కడికి వచ్చాడని రాయబడ్డది? చెప్పండి అమ్మా, ఎక్కడికి వచ్చాడని రాయబడ్డది? గవిని వద్దకు, ఊరు గవిని వద్దకు వచ్చాడు. ప్రియ దేవుని సంగమా, ఆమె పిలవకుండానే ఆమె కన్నీరుని చూసి వచ్చాడు, ఆమె బాధను చూసి వచ్చాడు. చెప్పండి, ఆమె బాధను, ఆమె కన్నీటిని చూసి వచ్చాడు. ఈరోజు నేను అంటాను, ప్రియ దేవుని సంగమా, నీ విశ్వాసం చూసి, నీ కన్నీరుని చూసి ప్రభు ఆత్మ రూపంలో నీ యొద్దకు వచ్చును గాక. స్తోత్రం చెప్పండి ఒకటి, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చెప్పండి, ఆమె అడగకుండానే ఇచ్చాడు. చెప్పండి, ఆమె అడగకుండానే ఇచ్చాడు. అంటే బైబిల్లో రాయబడ్డది, నీ హృదయములో తలంపు పుట్టక మునిపే అది నాకు తెలుసు అంటాడు. చెప్పండి, మన హృదయంలో తలంపు పుట్టక మునిపే దేవునికి తెలుసు. అయితే దేవుని బిడ్డలారా, ఆమె ఎందుకు ఏడుతుందో దేవుడికి తెలుసు కనుకనే ఆమె మీద కనికరపడి, చెప్పండి, ఏడవద్దని చెప్పి అప్పుడు పాడను ముట్టి పోయిన జీవాన్ని మరలా పట్టుకొచ్చి, చెప్పండి అమ్మా, కుమారులు నింపి కుమారుని సజీవుడిగా తల్లికి అప్పగించిన చరిత్ర యేసుక్రీస్తు ప్రభుదే. ఆమేన్, హల్లెలూయా.
అందుకంటాను, పోయింది ఏదైనా సరే నీ దేవుడు నీకు ఇవ్వగలడు. ఆయనలో ఆ శక్తి ఉంది దేని బిడ్డ. అందుకే చెప్పండి, గుండె చెదిరిన వారిని బాగు చేయు దేవుడు. ఇప్పుడు చెప్పండి, ఈమె ఇంతవరకు ఏడ్చినప్పుడు కుమారుని తీసుకొచ్చి తల్లోళ్ళలో పెట్టినప్పుడు చెప్పండి, బాగుపడ్డదంటారా గుండె? మాట్లాడలేదు మీరు. మనం ఏదైతే ఎదురు చూస్తున్నామో అది ఆ కార్యం చేస్తే గుండె బాగుపడుతుందా? సమాధానం వస్తుందా? సంతోషం వస్తుందా? నిజమే, ఖచ్చితంగా ఆశ గల హృదయాన్ని దేవుడు తృప్తిపరిచే దేవుడు. ఆమేన్, హల్లెలూయా. కానీ అక్కడ ఆమె ఆశించకుండానే చేశాడు ఆయన. అది అద్భుతం. ఆశించలేదు ఆమె. మీరు చదవండి దేని బిడ్డలారా, నేను చెప్పిన మాటలన్నీ చదవండి దేని బిడ్డలారా. లూకా సువార్తలు 7వ అధ్యాయంలో దేని బిడ్డలారా చూడండి, 11వ వచనం నుండి మీరు చదవండి దేని బిడ్డలారా, ఎంత స్పష్టంగా ఉంటుందో. వెంటనే ఆయన నాయనను ఒక ఊరికి వెళ్ళుచుండగా ఆయన శిష్యులను బహు జనసమూహము ఆయనతో కూడా వెలుచుండిరి. ఆయన ఆ ఊరి గవిని వద్దకు వచ్చి అప్పుడు చనిపోయిన ఒకడు ఎలుపలికి మోసుకుని పోచుండెను. అతని తల్లికి అతడొక్కడే కుమారుడు. ఆమె ఎదవరాళ్ళు, ఆ ఊరు జనులు అనేకులు ఆమెతో కూడా ఉండిరి. ప్రభు ఆమెను చూసి ఆమె అందు కనికరపడి ఏడవద్దని ఆమెతో చెప్పి దగ్గరికి వచ్చి పాడిన ముట్టగా మోయిచున్నవారు నిలిసిరి. దేవునికి మహిమ కలుగునుగాక. చదవండి దేవుని బిడ్డలారా. ఆయన చిన్నవాడలమ్మని నీతో చెప్పుచున్నాననగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాట్లాడసాగెను. ఆయన అతనిని అతని తల్లికి అప్పగించెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఎలాగ అప్పగించాడు? అది ఎలాగ అప్పగించాడు? చచ్చిపోయిన బాడీని అప్పగించాడా? చచ్చిపోయిన బాడీని బ్రతికించి జీవంతో అప్పగించాడా? చెప్పండి, ఇప్పుడు మీరు చెప్పండి, మీరే మాట్లాడిన దేవుని సంగమా. చనిపోయిన కుమారుని బ్రతికించి తల్లికి ఎంత సంతోషం చెప్పండి. చచ్చిపోయినోడు బ్రతికితే ఎంత సంతోషం? మాట్లాడలేదు మీరు. చచ్చిపోయినోడు బ్రతికితే ఎంత సంతోషం అమ్మా, అది ఊహల్లో కూడా చెప్పలేనంత. మీరు మర్చిపోయిన కార్యం మీ జీవితంలో జరిగితే ఎంత సంతోషం. మీరు ఊహలు దేవుని బిడ్డలారా ప్రార్థించి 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 ఇంకా సికాకు అంటే సిరాకు వచ్చి వదిలేశారు అనుకోండి, ఆ కార్యం దేవుడు చివరి క్షణాల్లో చేశాడు, ఎంత సంతోషం.
చాలామంది అంటారు కదా, అయ్యగారు దీని కొరకు నేను చాలా ప్రార్థించాను కానీ ఏం చేయలేదు, అప్పుడు జరగలేదు, ఇప్పుడు నేను ప్రార్థన చేయటం మానేశాను కానీ ఇప్పుడు దేవుడు కార్యం చేశాడు. నిజం అద్భుతం. ఆయన బిడ్డలు అమ్మా, ఆయన బిడ్డల హృదయము గాయంతో ఉండటానికి ఆయనకి ఇష్టం లేదు. చెప్పండి, మీ బిడ్డలు హృదయం గాయంతో ఉండటానికి మీకు ఇష్టమేనా? ఏ తల్లి అయినా తండ్రి అయినా కోరుకునేది ఏంటంటే, నా బిడ్డలు సంతోషంగా ఉండాలి, నా బిడ్డలు ఆనందంగా ఉండాలి. చెప్పండి, నా బిడ్డలు సంతోషంగా ఉండాలి, నా బిడ్డలు ఆనందంగా ఉండాలని చెప్పి వారు సంతోషాన్ని కోరేవారే. అయితే నేను అంటాను, మన సంతోషాన్ని కోరేవాడు దేవుడు. చెప్పండి, మన సంతోషాన్ని కోరేవాడు. మీ పక్కన ఉన్న వారితో చెప్పండి, యేసయ్య మన సంతోషాన్ని కోరేవాడు అని చెప్పండి. యేసయ్య మన సంతోషాన్ని కోరేవాడు. పక్కన ఉన్న వారితో కుడి చేయి ఇచ్చి నవ్వుతో చెప్పండి, యేసయ్య మన సంతోషాన్ని కోరేవాడు. దేవునికి మహిమ కలుగును గాక. చెప్పండి, యేసయ్య మీ అందరికీ యేసయ్య సంతోషం ఇచ్చును గాక, హృదయం నిండా సంతోషం ఇచ్చును గాక. దేవుడి పరిచర్యలో సంతోషాన్ని అనుగ్రహించును గాక. దేవుడు మీరు ఆశించిన దానికంటే రెట్టింపు చేసి గొప్ప సంతోషం నీకు అనుగ్రహించును గాక. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో 4 అధ్యాయము దేవుని బిడ్డలారా చూడండి, 19వ వచనంలో రాయబడిన మాట ఏంటో తెలుసా? ఫిలిప్పీయులు 4 దేవుని బిడ్డలారా 19వ వచనం, కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. తీర్చబడుతుందా? తీర్చబడదా? గట్టిగా చెప్పండి. నువ్వు విశ్వాసం ఉంచంతే, దేవుని నిరీక్షణతో ప్రార్థించంతే, నీ ప్రతి అవసరత ఆయనే తీరుతాడు. అందుకే పిలుపు 4:4 ఉంటుంది, ఆనందించుడి. మరలా చెప్పేదను, ఆమేన్, హల్లెలూయా. దుఃఖంలో ఉన్న వారిని ఆనందింప చేయగల శక్తి యేసుక్రీస్తు ప్రభు వారికి ఉంది. ఏ విషయంలో దుఃఖిస్తున్నావో ఆ దుఃఖం నుండి నీకు విడుదల ప్రభు ఇవ్వబోతున్నాడు. నిజముగా ప్రార్థించి చూడు, నిజముగా దేవుని ఆశ్రయించి చూడు, నిజముగా దేవుని నమ్ము చూడు, దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు. దేవుడు అట్టి కృప మనందరికి ఇచ్చునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, స్తోత్రం.